దేవుని ఘననామమునకు స్తోత్రం కలుగునుగాక. ప్రియులారా, ప్రతి సంవత్సరం మనం క్రిస్మస్ జరిపించుకుంటూ ఉంటున్నాం. ఒక విషయాన్ని మనం గమనించాలి. క్రీస్తు జన్మకు గల కారణము ఆయన బిడ్డలముగా మనము మనతో ఉన్న సభ్య సమాజానికి తెలియచేయవలసిన ఆవశ్యకత ఎంతో ఉంది. కానీ ఈనాటి క్రైస్తవులు ఏం చేస్తున్నారంటే, వాళ్ళకు వాళ్ళే సంబరం చేసుకుంటూ మురిసిపోతూ ముగించుకుంటున్నారు. కానీ క్రిస్మస్ పండుగ జరిపించుకునే అసలు ఉద్దేశం క్రీస్తు యొక్క ఆవశ్యకతను, యేసు ప్రభు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చారు అనే ఆవశ్యకతను, కారణాన్ని ప్రజలకు, ప్రపంచానికి తెలియచేయాలి అనే ముఖ్య ఉద్దేశంతో దీనిని ప్రారంభించారు. అది రాను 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 ఇప్పుడు చూడండి, కర్నూలుకి ఒక అసలు పేరు, కర్నూలు అసలు పేరు ఏం పేరు తెలుసు చెప్పండి? మీకు తెలుసా కర్నూలు అసలు పేరు? కందనవోలు. కర్నూలు అసలు పేరు ఏం పేరు? రాను రాను ఆ కందనవోలు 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 కర్నూలు అయిపోయింది. అలాగే ఈ క్రిస్మస్ పండుగ కూడా రాను రాను ఏమైపోయింది? అందరూ చేసుకున్నట్లుగానే, అందరూ మిగిలిన వారు చేసుకుంటున్నట్లుగానే మనం కూడా పండుగ చేసుకుంటున్నాం. పండుగ అంటే మన వాళ్ళు తలంచేది ఏంటంటే భక్ష్యాలు, కుడాలు, అతిరసాలు, గజ్జికాయలు. గజ్జికాయలు కాదండి, కర్జికాయలు, ఇంకా బట్టలు, కొత్త బట్టలు వేసుకోవడం. ఇప్పుడు అందరికీ కూడా బిర్యానీ చేసుకోవడం అలవాటు అయిపోయింది కనుక అందరికీ చేసేసుకుంటున్నారు. ప్రతి ఇంట్లో బిర్యానీ చేసేసుకుంటున్నారు. అది ఏ రకంగానో మంచిగా వచ్చినా, చెడ్డగా వచ్చినా, శిముడు పోయినా, చిట్లు పోయినా, పగిలిపోయినా, మొత్తం మీద ఏదో రకంగా బిర్యానీ చేసుకుని తినేయటము పండగ అయిపోయిందని అనుకోవటం. దీనంత దరిద్రమైన విషయం మరొకటి ఉండదు. క్రిస్మస్ పండుగ అంటే క్రీస్తు ప్రభుల వారి భూమి మీదకి జన్మించిన ఆవశ్యకతను తెలియచేయటం. ఎలా తెలియచేయాలి? యేసు ప్రభు వారి లోకానికి ఎందుకు వచ్చాడు? ఆయన ఉద్దేశం ఏంటి? ఆయన స్వభావం ఏంటి? ఆయన లక్షణం ఏంటి అనే సందేశాన్ని కనీసం రోజు చెప్పకపోయినా ఈ పండగ ద్వారానన్నా చెప్పాలి అనేటువంటిది. దాంట్లో మూడు విషయాలు కట్టే కొట్టే తెచ్చేలాగా మీకు చెప్పి నేను ముగిస్తాను. మొదటిది, క్రీస్తు ప్రేమను ఇతరులకు చూపడం. చెప్పండి అందరూ కూడా, క్రీస్తు ప్రేమను ఇతరులకు చూపడం అంటే ఏంటి? నీకంటే తక్కువ వారిని, లేనటువంటి వారికి నీకున్న కలిగిన దానిని ఇచ్చి, అప్పు చేసి ఇమ్మంటలేదు, నీకు కలిగిన దాంట్లో నుండే ఏదైనా సరే లేని వారికి ఇచ్చి క్రీస్తు ప్రేమను చూపించడమే క్రిస్మస్ యొక్క ఉద్దేశము, క్రీస్తు జననము యొక్క ఉద్దేశము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంటే క్రీస్తు ప్రేమ అంటే ఇలాగుంటుందా అని చెప్పి వారు గమనించేటట్లుగా నీవు చేయాలి. రెండవది, క్రీస్తు ఈ లోకానికి వచ్చిన ఉద్దేశాన్ని తెలియచేయాలి. యేసు ప్రభు వారు ఎందుకు వచ్చారో నీకు తెలుసు, అందుగురించి నీవు దేవుని బిడ్డవయ్యావు. కానీ తెలియనటువంటి వారు ఎంతోమంది ఉన్నారు, వారికి నీవు తెలియజేయాలి. ఎందుకు వచ్చాడు? ఎందుకు వచ్చాడు ఆయన? ఆయన ఉద్దేశం, ఏ ఉద్దేశంతో వచ్చాడు ఆయన? చెప్పండి. పాపులమైన మనలను మోక్షానికి, పరలోకానికి తీసుకువెళ్ళటానికి, తన దగ్గరికి తీసుకువెళ్ళటానికి. ఎందుకంటే దుష్టుడు అపవాది దొంగిలించాడు గనుక, పాపంలో పడవేశాడు గనుక, ఆ పాప విముక్తులుగా చేసి పరలోక భాగ్యాన్ని కల్పించడానికి ఆయన దేవనరుడుగా ఈ లోకానికి వచ్చాడు అని ఆయన ఉద్దేశాన్ని తెలియచేయాలి. ఎవరిని అడిగినా ఎవరు తీసుకెళ్ళరు. ఎవరి దగ్గరకు వస్తే తీసుకెళ్తాడు? యేసయ్య ఒక్కటే అందు గురించి అంటాడు, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవరునూ తండ్రి యొద్దకు రారు అని చెప్పానని. కనుక దేవుళ్ళు, దేవతలు, అవతార పురుషులు, భగవంతులు రకరకాల పేర్లతో వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు.
కానీ ఎవరు కూడా మోక్ష ప్రాప్తులుగా చేసేటువంటి ఆ శక్తి సామర్థ్యాలు లేవు, ఆ త్యాగాలు లేవు. ఆ మోక్ష ప్రాప్తులుగా చెయ్యాలి అంటే రక్తము చిందించాలి. ఆ రక్తం పాప ప్రక్షాళన నిమిత్తం రక్తం చిందించిన వాడు యేసు ప్రభులు వారు ఒక్కరే కనుక ఆ ఉద్దేశాన్ని ఇతరులకు మనము తెలియచేయాలి. మూడవది, క్రీస్తు యొక్క గుణలక్షణాలను మనం కలిగి క్రీస్తు స్వారూప్యాన్ని ఇతరులకు చూపించాలి. దేవుణ్ణి ఎవరు చూడలేరు, కానీ దేవుని యొక్క గుణలక్షణాలు మనలో ఉంటే ఆ లక్షణాలు చూచినప్పుడు నిజంగా దేవుడు వీరంచునున్నాడు, దేవుడు ఎలా ఉంటాడో తెలియదు, కానీ వీరి గుణలక్షణాలు చూస్తే దేవుని లక్షణాలు యొక్క కనపడుతున్నాయి, దేవుని యొక్క గుణం కనపడుతుంది వీళ్ళలో అనే భావన ఇతరులకు కలిగేటట్లుగా మనము జీవించాలి. ఎంతమంది మనం జీవిస్తున్నాం అలాగా? ఆలోచించండి. క్రీస్తు యొక్క గుణలక్షణాలు ఎంతమంది మనం కలిగి ఉన్నాం? క్రైస్తవులారా, సంఘమా, ఎంతో కాలం నుండి మీరు దేవుని నమ్ముకుని వాక్యం వింటున్నారు. క్రీస్తు యొక్క గుణలక్షణాలు మీలో ఉన్నాయా? ప్రార్థన చేసేయటం పెద్ద గొప్ప ఏం కాదు, బైబిల్ చదవటం పెద్ద గొప్ప ఏం కాదు. నీకంటే ఎక్కువ బైబిల్ వాక్యాలు మొత్తం బైబిల్ అంతా తెలుసు దెయ్యాలకి. పెద్ద నువ్వు చదువుతాం పెద్ద గొప్ప ఏం కాదు. ఆలోచించు ఒకసారి. ఆ లక్షణాలను, ఆ స్వభావాన్ని మనం కలిగి ఉండాలి. ఆయన ప్రేమించినవాడు, క్షమించే గుణము కలిగిన వాడు, ఓర్పు సహనము కలిగిన వాడు, సహకారం అందించేవాడు, సమాధానము కలిగిన వాడు. అటువంటి లక్షణాలను నీవు కలిగి ఉన్నావా? నేను చూసినప్పుడు ఆ లక్షణాలు ఎవరన్నా నీలో చూస్తే నిజంగా దేవుడు వీరంచునున్నాడు అని చెప్పనని అనిపించుకునేటట్లుగా మన జీవితం ఉండాలి. అలాగ చేయగలిగినప్పుడు క్రీస్తు యొక్క స్వారూప్యాన్ని నీలో చూపగలిగిన జీవితాన్ని నువ్వు జీవించగలిగితే అది క్రీస్తు యొక్క జన్మకు కారణమైనట్లుగా, ఆ సంబరానికి నీవు దోహదం చేసినట్లుగా గమనించగలుగుతావు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. యేసు ప్రభుల వారి లోకానికి వచ్చినటువంటి ఉద్దేశమును నీవు నీ క్రియల ద్వారా, నీ గుణము ద్వారా, నీ పద్ధతుల ద్వారా ఇతరులకు చూపించగలిగితే నిన్ను బట్టి దేవుడు సంతోషిస్తాడు, ఆనందిస్తాడు, నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అట్టి కృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక.